ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది పని కట్టుకొని ఒక వ్యక్తి మరొక వ్యక్తిని దాడి చేస్తున్నటువంటి వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఆ వీడియోని ఏమాత్రం కూడా సంబంధం లేనటువంటి భూమన అభినయ్ రెడ్డి గారికి ఆపాదిస్తూ హత్య రాజకీయాలు, దోపిడీలు, కిడ్నాపులంటూ ఇష్టం వచ్చినటువంటి రీతిలో కథలను అల్లి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన దుష్ప్రచారం చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు పోలీస్ అధికారులకి ఫిర్యాదు చేయడానికి రావడం జరిగింది. ఎవరైతే దాడి చేశారో అతను స్వయాన జనసేన పార్టీ క్రియాశీలక కార్యకర్త దినేష్ అలియాస్ సెటిల్మెంట్ దినేష్. అతను ఎమ్మెల్యే గారితో, తిరుపతి ఎమ్మెల్యే గారితో పలు కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ఆధారాలు, అతను క్రియాశీలక కార్యకర్త అని చెప్పడానికి సంబంధించినటువంటి ఆధారాలన్నింటినీ కూడా పోలీసు అధికారులకి సమర్పించడం జరిగింది. అయితే ఇక్కడ పోలీస్ అధికారులు కేవలం అనిల్ పైన చర్యలు తీసుకోవడము, అనిల్ పైన వివిధ రకాలైనటువంటి స్టేట్మెంట్లు ఇవ్వడం చూస్తుంటే దీని వెనక చాలా కుట్ర కోణాలు దాగి ఉన్నాయని అర్థమైంది. తొలుత అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మా మీదకు నెపం నెట్టేటువంటి పని చేశారు. తీరా మేము ఆధారాలతో ప్రతిఘటించేసరికి మళ్ళీ ఇది అనిల్ రెడ్డి కార్యాలయంలో జరిగింది, కావాలంటే చూడండి అంటున్నారు. అయ్యా, దాడి చేసినటువంటి వ్యక్తి జనసేన పార్టీనా కాదా? అతను ఎమ్మెల్యేతో పాటు సఖ్యతగా కార్యక్రమాల్లో పాల్గొన్నాడా లేదా? ఇవన్నీ కూడా మీరు తెలుసుకోకుండా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన బురద జల్లేటువంటి విక్రమం. గతంలో కూడా అతను అనేక మందికి ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి అతను వసూళ్లకు పాల్పెడితే అనిల్ రెడ్డి ద్విచక్ర వాహనాలను రెంటల్కి ఇచ్చేటువంటి క్రమంలో అతను బైకు తీసుకెళ్లి వేరే ప్రాంతంలో తాకట్టు పెట్టాడు. ఈ పవన్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే బాధితుడని చెప్తున్నారో అతను అనిల్ రెడ్డి సంస్థకు సంబంధించి బైకును తీసుకెళ్లి తాకట్టు పెట్టేస్తే దానిని ప్రశ్నిస్తున్నటువంటి తరుణంలో దినేష్ అనేటువంటి వ్యక్తి కూడా తనకు కూడా ఏదో లావాదేవీ ఉంది, నాకు కూడా నువ్వు డబ్బులు ఇవ్వాలని అతను దాడి చేసినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఎవరైతే బాధితుడు ఉన్నాడో పవన్, ఎవరైతే దెబ్బలు తిన్నాడో అతను లేటెస్ట్గా ఒక వీడియో విడుదల చేయడం జరిగింది. వీడియో సారాంశం ఏంటంటే, కొట్టినటువంటి వ్యక్తి మా అన్న, నన్ను ఒక తమ్ముడుగా మందలిచ్చాడని చెప్పుకుంటున్నాడు. అంటే ఎంత దారుణం అంటే ఇది ఒక వ్యక్తి పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆపాదించి మీరు వీడియో పోస్ట్ చేయడము, దానిని మేము ప్రతిఘటిస్తూ మాకు సంబంధం లేదని చెప్పేసి ఆధారాలు సమర్పించేసరికి ఇది ఎక్కడ ఈ తెలుగుదేశం పార్టీ కూటమి మెడకు చుట్టుకుంటుందేమోనని వెను వెంటనే ఆ కొట్టినటువంటి వ్యక్తి మా సోదరుడు నన్ను సహృద్భావంతో తప్పుల్లో మందలించాడని చెప్తున్నాడు. ఇదేనా ఇదేనా పోలీస్ అధికారులు ప్రవర్తించేటువంటి తీరు? ఇదేనా ప్రభుత్వ నాయకులు స్పందించేటువంటి తీరు? అంటే మా మీద బురద చల్లితే మేము ఏమాత్రం కూడా మీరు చేసేటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు ఒక్కటి కూడా వాస్తవం లేదు. ఎంతసేపు కూడా మీరు ఏ రకంగా అయితే హామీలతో మోసం చేసి అధికారంలోకి వచ్చారో ఆ రీతిలోనే ఇలాగ తప్పుడు కథనాలను అల్లి ఒక వ్యక్తి భూమన అభినయ్ రెడ్డి గారి పైన తప్పుడు ఆరోపణలతో వారి పరువు ప్రతిష్టలకు భంగం కలిగేటువంటి విధంగా ప్రవర్తించడం మంచి పద్ధతి కాదు. న్యాయస్థానాల్లో సవాల్ చేస్తాం. మీరు ఏదైతే తప్పుడు కథనాలను ప్రచారం చేస్తున్నారో వాటన్నిటి మీద కూడా మేము న్యాయబద్ధంగా లీగల్గా వెళ్తాం. పరువు నష్టం దావా వేస్తాం, ప్రైవేట్ కేసులు వేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా దీని మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్న వాళ్ళని వదిలేటువంటి ప్రసక్తే లేదు.